Welcome students, welcome my dear students and parents. నేను top 20 engineering college గురించి మన తెలంగాణలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న సరౌండింగ్స్ అవి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది. Top 20 engineering colleges. ఈ top 20 engineering colleges మనకి ఏ బేస్ మీద వస్తాయో మనం ఒక్కసారి చూద్దాం. ఈ top 20 engineering colleges ఈ టాపర్స్ అందరూ EAMCET 2024 Toppers అందరూ ఈ top 20 engineering కాలేజీలోనే చేరతారు. First topper suppose 1000, 1 to 2000, 3000 EAMCET topper అందరూ దీనిలో చేరతారు. ఇది ఎందుకు top 20 engineering college అంటున్నాం అంటే జేఎన్టీయూలో ఉన్న ప్లేస్మెంట్స్ని బట్టి, జేఎన్టీయూలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి, ప్లేస్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి, దీని కాలేజీ వాళ్ళ యొక్క హిస్టరీని బట్టి మనం top 20 కాలేజీలో ఇవి పెడతాం జరిగింది. ఇలా అదేవిధంగా అన్ని కాలేజెస్ ఉన్నాయి మనకి. జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీ కూకటపల్లిలో ఉంది, హైదరాబాదు. దీని యొక్క డిస్టిక్ కోడ్ వచ్చి ఎండిఎల్, దీనికి ఇన్స్టిట్యూట్ కోడ్ వచ్చి జేఎన్టీయూహెచ్. ఫ్రెండ్స్, ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఇది మీరు గమనించవలసిందిగా కోరుతున్నాము. జేఎన్టీయూహెచ్ మనకి ఈ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు ఈ జేఎన్టీయూహెచ్ ఇవ్వకుండా జేఎన్టీఎస్ ఇచ్చామనుకో, సుల్తాన్పూర్ వెళ్ళి టాప్ 19 కాలేజ్ రావటం జరిగింది. ఈ జేఎన్టీ ఈ కోడ్ వల్ల కూడా చాలా ఘోరాలు జరిగిపోతాయి. మీరు తప్పనిసరిగా ఈ కోడ్ విషయంలో ఒకటికి 10 సార్లు ఎన్నిసార్లు అయినా మీరు దీన్ని అబ్జర్వ్ చేయండి. మనం కరెక్ట్ కోడ్ ఇస్తున్నామా లేదా. లాస్ట్ ఇయర్ ఎక్సెల్ షీట్స్ ఉన్నాయి. ఆ ఎక్సెల్ షీట్లోకి వెళ్ళి 2023 ఎక్సెల్ షీట్లోకి వెళ్ళి మీరు కరెక్ట్ కోడ్ ఇస్తున్నామా, డిస్ట్రిక్ట్ కోడ్ ఇస్తున్నామా అని ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మనం సెకండ్ కాలేజ్కి వచ్చేది OU college of engineering. OU college ఇది ఒక యాన్షియంట్ కాలేజీ. ఈ యాన్షియంట్ ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో మనకి కంప్యూటర్ సైన్స్కి ఇది ఫస్ట్ జేఎన్టీలో కంప్యూటర్ సైన్స్ టాపర్స్ అందరు దీనికి వెళ్తారు. జేఎన్టీయూహెచ్ రాని వాళ్ళు ఓయూ కాలేజీకి వెళ్తారు. అదేవిధంగా ఇది కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కూడా బాగుంటుంది, ల్యాబ్స్ కానీ అన్నీ. దీనిలో ఇంటేక్ ఈ రెండింటిల్లో ఏంటంటే ఇంటేక్ చాలా లెస్గా ఉంటుంది. ఓన్లీ ఏ బ్రాంచ్లోకి వెళ్ళి చూసినా మీరు 60 సీట్సే ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళి ఎక్కడైనా చూడండి, మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళైనా చూడండి, 60 సీట్సే ఉంటాయి. అదేవిధంగా మీరు సిబిఐటికి వెళ్ళండి, చైతన్య భారతి ఇన్స్టిట్యూట్. చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ మాకు 20 years experience ఉంది. I did my MTech, BTech, I joined in 1995. That time Chaitanya Bharathi Institute was there అనమాట. 1995, 1982, 79 దీని హిస్టరీ ఉంది. ఇవి 1965, 1965, ఇదైతే 1955, 1955 హిస్టరీ ఉంది దీనికి. అదేవిధంగా విఎన్ఆర్ మనం విఎన్ఆర్లో చూసుకుంటే విఎన్ఆర్ ఫోర్త్ స్టేజ్ కొంతమంది అంటారు, కొంతమంది థర్డ్ అంటారు, 2 1 ఏదైనా కానీ టాప్ 10 టాప్ 5లో ఉన్నాయి. ఇవన్నీ కాలేజెస్ టాప్ 5లో ఉన్నాయి. టాప్ 5లో ఉన్న కాలేజెస్ కొంచెం ఒకటి సపోజ్ విఎన్ఆర్ 2కి వెళ్ళొచ్చు, సిబిఐటి 4కి వెళ్ళొచ్చు. అది ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. అది కరెక్ట్గా రావాలని మనం చెప్పలేము. ఒక ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ని బట్టి కానీ, ఒక్కోసారి ఇన్స్టిట్యూట్ ప్లేస్మెంట్ కానీ ఒకటి ముందుకు వెళ్తుంది, ఒకటి వెనక్కి రావాలి. ఈ టాప్ 5 మనం చూసుకోవాలి మెయిన్. టాప్ 5 ఈ టాపర్స్ అందరూ టాప్ 5 ఇంజనీరింగ్ కాలేజీలో చేరతారు. అదేవిధంగా మనం వచ్చినప్పుడు చైతన్య భారతి ఇన్స్టిట్యూట్, దీని క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చిన దీని సిఎస్సి బాగుంది. CSC computer science, CSC AML, CSC data science, CSC information technology, ECE, chemical అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. నేను ఆల్రెడీ దీని మీద వీడియోస్ చేయడం జరిగింది. విఎన్ఆర్ మీద కూడా వీడియో చేయడం జరిగింది. ఇది మనకి విఎన్ఆర్ వచ్చినప్పుడు ఇది 1995లో ఎస్టాబ్లిష్ చేశారు. ఇది దీనికి కూడా క్యాంపస్ ప్లేస్మెంట్ బాగున్నాయి. అదేవిధంగా 360 ఇంటేక్ లార్జ్ ఇంటేక్. ఈ ఓయూజేలో ఇంటేక్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ ఇంటేక్ ఈ వాసవిలో కూడా ఇంటేక్ చాలా తక్కువగా ఉంటుంది. ఇది వాసవి కూడా 1982లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ 5 కాలేజెస్ అనేవి టాప్ 5 కాలేజెస్. మనం ఈ టాప్ 5 కాలేజెస్ ఇప్పుడు మనం టాప్ 10 కాలేజెస్కి వెళ్దాం. మనం ఈ టాప్ 10 కాలేజెస్లో వెళ్తే గోకరాజు రంగరాజు, ఈ గోకరాజు రంగరాజు ఇన్స్టిట్యూట్ కూడా మనకి టాప్ 10 కాలేజెస్లో ఉంది. ఈ మొత్తం టాప్ 20 ఇస్తున్నాను. టాప్ 10 కాలేజీలో ఉండటం జరిగింది. ఇది కూడా దీని కంప్యూటర్ సైన్స్ కూడా బాగుంటుంది. Computer science and information technology, CSE, AML, ECE అయితే తక్కువ సీట్స్ ఉన్నాయి. అన్ని కంప్యూటర్ సైన్స్కి వీళ్ళు ఆల్ దీని మీద కూడా నేను వీడియో చేయడం జరిగింది. మీరు ఈ విధంగా చూడవచ్చు. అదేవిధంగా G Narayanamma institute of technology and sciences, G Narayanamma institute, ఇది ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో నంబర్ 1. సపోజ్ ఉమెన్స్ ఎవరైనా, గర్ల్స్ ఎవరైనా ఒక గర్ల్స్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలనుకుంటే నారాయణ మనం ప్రిఫర్ చేయొచ్చు. మనం నారాయణ మనం ప్రిఫర్ చేయొచ్చు. ఇది only girls engineering college, G Narayanamma institute. దీని ప్లేస్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది షేక్పేటలో ఉంది, హైటెక్ సిటీకి దగ్గరలో ఉంది. దీని చుట్టుపక్కల కూడా అన్ని IT companies ఉంటాయి. షేక్పేట అంటే నేరు హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఆ ఏరియాలో ఉంటుంది. కదా. దీనికి అన్ని క్యాంపస్ ప్లేస్మెంట్ కూడా బాగా రావటం. నెక్స్ట్ 8th number 1 వచ్చి Keshav memorial institute of technology. ఇది నారాయణగూడలో ఉంది, సిటీ సెంటర్లో ఉంది. ఓన్లీ కంప్యూటర్ సైన్స్ ఉంది ఇక్కడ. ఈ కేశవ్ కేఎంఐటీలో ఓన్లీ సిఎస్ రిలేటెడ్ బ్రాంచ్ ఉంది. CSC data science, CSC AML, only CSC, CSC information technology plus ఈ విధంగా మనకి ఉండటం బ్రాంచెస్ ఉండటం జరిగింది. ఇది వన్ ఆఫ్ ఓన్లీ ఇది ఈ కేఎంఐటి అనేది ఓన్లీ మనము ఇది ఓన్లీ ప్లేస్మెంట్కి, ఎవరైతే ప్లేస్మెంట్ కంపల్సరీగా ఓన్లీ నాకు క్యాంపస్ అది స్మాల్ క్యాంపస్, ఇది అందరికీ తెలిసిందే. ఈ సిటీలో క్యాంపస్ అంత ఎకరాస్ ఎకరాస్ క్యాంపస్ ఉండదు, 4 to 5 acres campus ఉంటే ఉంటుంది. నాకు తెలియదు, నేనైతే ఫిజికల్గా వెళ్ళి చూడలేదు. మీరు కూడా ఎవరైతే ర్యాంక్ వస్తుందో సీట్ వస్తుందో ఒక్కసారి వెళ్ళి ఫస్ట్ ఫేజ్లో వెళ్ళి ఈ క్యాంపస్ చూసుకుని మీకు ప్లేస్మెంట్ అయితే 100%, దానిలో నో డౌట్. ప్లేస్మెంట్ అయితే కోడింగ్ స్కిల్స్ అన్నీ బాగా ఇస్తారు, అన్నీ దానిలో నో ఇష్యూ. మీకు ప్లేస్మెంట్ అయితే 100% ఉంటుంది. కాకపోతే క్యాంపస్ ఎన్విరాన్మెంట్ కూడా కొంచెం తగ్గిద్ది, అది ఒక డిసడ్వాంటేజ్ ఉంది ఈ నారాయణగూడలో. ఇది నంబర్ 8గా మనకి ఉంది. అదేవిధంగా సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్. ఈ CVR engineering college number 1 excellent engineering college. దీనిలో హాస్టల్ ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా విఎన్ఆర్లో కూడా హాస్టల్ ఫెసిలిటీ ఉంది. ఈ సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ మనకి ఇబ్రహీంపట్నం అవుటర్ రింగ్ రోడ్ బయట ఉంటుంది. ఇది కూడా నార్మల్, దీని ఇన్ఫ్రా, ఇది ఆల్రెడీ దీని మీద కూడా వీడియో చేయడం జరిగింది. సివిఆర్ కాలేజ్ మీద ఇన్ఫ్రా హాస్టల్ ఉంది, బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్ ఉంది, అవుట్స్కట్లో ఉంది. ఎక్కువ మంది హాస్టల్లో ఉంటేనే మంచిది ఈ కాలేజ్కి. ఈ కాలేజ్ కూడా ఇన్ఫ్రా బాగుంది. Computer science, ECE, E&I, CSE, chemical అన్నీ ఉండటం జరిగింది. అదేవిధంగా మీరు చూస్తే బీవీఆర్ నెంబర్ 1 కాలేజీ. ఈ మేడ్చల్ కోడ్లో ఉంది, నర్సాపూర్లో ఉంది. టువర్డ్స్ మెదక్, మనం బాలానగర్, హైదరాబాద్లో బాలానగర్ నుంచి మెదక్ వెళ్ళే రోడ్లో మెదక్ నుంచి 40 కిలోమీటర్స్ ఉంటుంది. బాలానగర్ నుంచి 40, హైదరాబాద్ టు 30 to 40 kilometres డిస్టెన్స్లో అయితే ఉంది. దీనికి బస్ ఫెసిలిటీ కూడా ఉంది. అదేవిధంగా మనం చూసినప్పుడు BVR IT college, BVR IT engineering college, ఇది ఉమెన్స్ కాలేజ్. ఇది number 2 women's college. Number 1 is the Narayanamma number 1. BVR IT college of engineering for women number 2 అని మనం చెప్పుకోవచ్చు. దీనికి కూడా క్యాంపస్ ప్లేస్మెంట్ బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి బాచుపల్లి నిజాంపేటలో ఉంది. ఇది బాచుపల్లి నిజాంపేటలో ఉంది. అదేవిధంగా 12th number 12th చూసినట్టయితే మన Mahatma Gandhi institute of technology MGIT. ఈ ఎంజీఐటి ఇది జస్ట్ సిబిఐటికి అడ్జసెంట్గా ఉంటుంది. ఇది సిబిఐటి పేరెంట్ అయితే ఈ చైల్డ్ అనమాట. ఇది సిబిఐటి చైల్డ్గా మనం చెప్పొచ్చు. దీనికి కూడా క్యాంపస్ ఎంట్రీ 12th place ఇవ్వచ్చు. దీనికి అన్ని బీవీఆర్ అన్ని అయిన తర్వాత మహాత్మా గాంధీకి కూడా మనం 12th మనం ఇవ్వచ్చు. అదేవిధంగా తర్వాత నెక్స్ట్ చూస్తే గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్. ఈ గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ కేసర్లో ఉంది. ఇది కేసర్లో గట్ కేసర్కి దగ్గరలో ఉంది. ఈ క్యాంపస్ కూడా బాగుంటుంది. ఇది 13th place ఇచ్చాం. క్యాంపస్ కూడా నైస్ క్యాంపస్, ఇది big campus, campus and మన ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి. ఇన్ఫ్రా వైజ్ కూడా బాగుంది. దీని యొక్క ప్రిన్సిపాల్ ఉదయ్ కుమార్ వచ్చి, అదేవిధంగా డైరెక్టర్ వచ్చి డైరెక్టర్ వచ్చి రెడ్డి సమ్ రెడ్డి ఉంటుంది. ఆయన కూడా ఈయన కూడా ఈ డైరెక్టర్ వచ్చి దీని యొక్క ఓనర్ వచ్చి ఎన్ఐటి వరంగల్, ఎన్ఐటి లో బీటెక్, ఎంటెక్ కూడా చేశారంట. దీని తర్వాత డిఎస్పి స్థాయి, ఐజీ స్థాయిలో మనకి స్టేట్ గవర్నమెంట్ ఐపీఎస్ స్థాయికి ఎదిగారు. తర్వాత వీళ్ళు కాలేజీ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇది వర్ధమాన కాలేజ్. ఈ వర్ధమాన కాలేజీ మనకు వచ్చి ఇది శంషాబాద్లో ఉంటుంది. ఈ శంషాబాద్లో ఉంటుంది. ఇది ఇన్ఫ్రా, ఇది కూడా మనకి రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో. ఇది ఓల్డ్ కాలేజీ 1999, 99 ఆ ప్రాంతం 2000లో పెట్టారు. అదేవిధంగా ఇది ఇన్ఫ్రా కూడా, దీని ఇన్ఫ్రా కూడా బాగుంటుంది. ఇది old college, one of the old college. అదేవిధంగా Srinidhi college, Srinidhi technology, Srinidhi institute of technology, ఇది గట్కేసర్లో ఉంది, నెంబర్ 1 కాలేజీ. ఇది కూడా 1996 ఆ ప్రాంతంలో, 99 ఆ ప్రాంతంలో పెట్టినట్టు గుర్తు మాకు. మేము బీటెక్ అయిపోయిన తర్వాత ఇది ఇంజనీరింగ్ కాలేజ్ అవుట్స్కట్లో పెట్టారు. ఇది కూడా బాగుంది, ఇది కూడా మంచి ఇన్ఫ్రా, దీనికి కూడా మంచి పేరుంది, ప్లేస్మెంట్ వైజ్ కానీ పేరుంది. అదేవిధంగా అదేవిధంగా మనకి MVSR engineering college, MVSR engineering college ఇది వచ్చి నాదర్గల్ ఆదిబట్టల్లో ఉంది. మనకి ఓల్డ్ సిటీ బాలాపూర్ ఆ ఏరియాలో ఉంటుంది. దీని ఇన్ఫ్రా కూడా బాగుంటుంది. మీరు ఎవరైతే ఈ మీ ర్యాంకుకు తగ్గట్టుగా ఎవరైతే వస్తారో దానికి మీరు చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ప్రతి కాలేజ్, అన్ని కాలేజీలు మంచి కాలేజీలే. అన్ని కాలేజీలు మంచి కాలేజీలు అయినప్పుడు ఏంది, వాళ్ళకి ముందు ర్యాంక్ వాళ్ళు జేఎన్టీ చూజ్ చేసుకుంటారు, వాళ్ళకంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కింద ర్యాంకులు చూజ్ చేసుకుంటారు. అన్ని కాలేజీలు మంచి కాలేజీ కాకపోతే నెంబర్ 1, నెంబర్ 2 అన్ని నెంబర్ 1 అని మనం చెప్పలేం కదా. అన్ని కాలేజీలు 20 కాలేజెస్ ఉంటాయి, 20 కాలేజీలు నెంబర్ 1 చెప్పలేం. ఏదో ఒకటి నెంబర్ 1 అయ్యిద్ది, నెంబర్ 2 అయ్యిద్ది. దాని గురించి మీరు వరీ కావద్దు. మరి తర్వాత సివిఎస్ఆర్ అనురాగ్ యూనివర్సిటీ. ఈ అనురాగ్ యూనివర్సిటీ కూడా నెంబర్ 1 కాలేజీ ఇన్ఫ్రా వైజ్. ఇది యూనివర్సిటీ అయింది ఈ మధ్య. ఇది కూడా బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది, ఇన్ఫ్రా కూడా బాగుంటుంది, ప్లేస్మెంట్ వైజ్ కూడా బాగుంది. ఇది కూడా అనురాగ్ యూనివర్సిటీ. అదేవిధంగా మనకి ఇంకొకటి వచ్చింది జేఎన్టీ యూనివర్సిటీ. ఈ జేఎన్టీ యూనివర్సిటీ సుల్తాన్పూర్. ఈ JNT university Sultanpur almost all ఇది 2000లో ఎస్టాబ్లిష్ అయింది. ఇది ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయింది. ఇది ఈ జేఎన్టీ ఎవరైతే యూనివర్సిటీ చదవాలి, నాకు యూనివర్సిటీయే కావాలి అనుకున్న వాళ్ళు జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీ కూకట్పల్లిలో రాకుండా ఎవరైతే డిసప్పాయింట్ అవుతారో, కొంతమంది డిసప్పాయింట్ అవుతారు, అమ్మో నాకు 5,000 వస్తే అక్కడ కూకట్పల్లి వచ్చేది, 4,000 వస్తే కూకట్పల్లి జేఎన్టీయూ వచ్చేది అంటారు. వాళ్ళకి సుల్తాన్పూర్ అనేది ఒక హాట్ కేక్ లాంటిది. ఇది ఇది హాట్ కేక్. సుల్తాన్పూర్ కాలేజ్ అనేది ఒక హాట్ కేక్ అనేది. ఎవరైతే నీకు జేఎన్టీయూ కూకట్పల్లి రాలేదో ఇది నంబర్ 2 కాలేజ్గా మనం చెప్పుకోవచ్చు. క్యాంపస్ జేఎన్టీయూకి చాలా కాలేజెస్ ఉన్నాయి. ఒకటి మెయిన్ క్యాంపస్ వచ్చి కూకట్పల్లి అయితే, సెకండ్ క్యాంపస్ వచ్చి సుల్తాన్పూర్, థర్డ్ క్యాంపస్ ఆల్రెడీ జగిత్యాల, కొండగట్టు, మళ్ళీ సిరిసిల్ల, ఇలా అనేక కాలేజెస్ వచ్చినాయి. ఈ సుల్తాన్పూర్ కూడా నంబర్ 1 కాలేజ్ ఉంది. దీనికి hostel facility boys and girls ఉంది. దీనికి అడ్వాంటేజ్ ఒకటి వచ్చిందంటే మనకి ఫీజు వచ్చి 50,000, 50K. ఎవరైతే మేము ఎక్కువ సపోజ్ బీసీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి బీసీ 10,000 మోర్ దెన్ 10,000 అంటే 35,000 స్కాలర్షిప్ వచ్చింది. మిగతాది 15K కట్టుకోవాలి. మిగతాది వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీకి ఫీజెస్ ఇవ్వటం జరుగుతుంది. సపోజ్ స్కాలర్షిప్ రాని వాళ్ళు ఉంటారు కొంతమంది, they are not eligible for fee reimbursement, not eligible for fee reimbursement కానీ ఫీజు కట్టుకోలేరు. అలాంటి వాళ్ళకి ఇది 50Kతో వాళ్ళకి వెళ్ళిపోతుంది, 50తో వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఈ జేఎన్టీయూ సుల్తాన్పూర్లో క్యాంపస్ రిక్రూట్మెంట్లు అన్నీ వస్తాయి. టీసీఎస్ వస్తుంది, ఇన్ఫోసిస్ వస్తుంది, కాగ్నిజెంట్ వస్తుంది, తర్వాత మనకి క్యాప్జెమినీ వస్తుంది. నంబర్ 1 ఆల్మోస్ట్ ఆల్ 100. మీరు కావాలంటే దీని వెబ్సైట్కి వెళ్ళి jntus.ac.in Sultanpur అని కొట్టి చూసుకోండి. ఎవరైతే నీకు జేఎన్టీయూ కూకట్పల్లి రాలేదు, ఎవరైతే మీరు 50K more than fee కట్టుకోలేరు అనుకున్నారో, ఓసీ వాళ్ళు కూడా, ఓసీ స్టూడెంట్లు కూడా కొంతమంది పూర్ పీపుల్స్ ఉంటారు, పూర్ పేరెంట్స్ ఉంటారు, బీసీఏలో పూర్ ఉంటారు, బీసీబీలో పూర్. ఎందుకంటే 10,000 దాటితే వాళ్ళకి ఎక్కువ ఫీజు రీయింబర్స్మెంట్ రాదు, కంప్లీట్ రాదు, ఏదో 35 వస్తుంది. అలాంటి వాళ్ళకి సపోజ్ ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చినా రాకపోయినా ఈ 50K అనేది చాలా మంది కట్టుకుంటారు. వాళ్ళు ఎట్లా కొట్ట వాళ్ళు మేనేజ్ చేసుకుని కట్టుకుంటారు. కాబట్టి మీరు ఇక్కడ వెళ్ళి దీని ప్లేస్మెంట్స్ కూడా బాగుండే చూడండి. సుల్తాన్పూర్ ఇది నంబర్ 1, జేఎన్టీయూ తర్వాత నంబర్ 2 ఇది. అదే జేఎన్టీయూ కూకట్పల్లి నంబర్ 1 అయితే జేఎన్టీయూ యూనివర్సిటీ గవర్నమెంట్ యూనివర్సిటీ, ఇది గవర్నమెంట్ కాలేజీ. ఈ గవర్నమెంట్ కాలేజీ నంబర్ 2 కాలేజీగా నేను సలహా ఇస్తాను. అదేవిధంగా IAR institute of aeronautical engineering దుందిగల్లులో ఉంది. ఇది కూడా నంబర్ 1 కాలేజీ. ఇది సిటీకి దగ్గరలో ఉంటుంది. ఇది మంచి ఫేమస్ ఉంది. ఇది కూడా ఇన్ఫ్రా బాగుంది, ప్లేస్మెంట్ కూడా బాగుంది. అదేవిధంగా దీనిలోకి వెళ్తే ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్. మీరు ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ వెళ్తే ఏస్ అంటే ఏం గుర్తుంది దీనికి? మన బీటెక్ అయిపోయిన వాళ్ళకి గేట్ కోచింగు, గేట్ ఇస్తారు, ఐఈఎస్ ఇస్తారు, ఐఈఎస్ గేట్ కోచింగ్ ఇస్తారు, గేట్ కోచింగ్ ఇస్తారు. నంబర్ 1 కాలేజీ. కోచింగ్ పరంగా వీళ్ళు టీచింగ్ స్టాఫ్ వీళ్ళ దగ్గర బాగుంది. ఇక్కడ కూడా గేట్ కోచింగ్ ఇస్తారు. మీరు అయిన తర్వాత గేటు ఫ్రీ గేట్ కోచింగ్ కూడా ఇస్తారు. మీకు బీటెక్ అయిన తర్వాత free GATE coaching, free GATE coaching ఇవ్వటం జరిగింది. ఇది స్టూడెంట్స్ అండ్ డియర్ పేరెంట్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my video.
Top 20 colleges. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఆల్మోస్ట్ ఆల్ సపోజ్ ఎవరికైనా మన కంప్యూటర్స్ రాని వాళ్ళు ఉంటే IT చేయాలంటే ఈసీఈ కూడా మనకి ఈ 20 కాలేజ్ ఈసీఈ కూడా నెంబర్ 1. ఈసీఈ కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు. ECE, triple E, chemical engineering. వేరే సపోజ్ వేరే అవుట్ ఆఫ్ 20 కాలేజ్ కాకుండా 50 కాలేజ్కి వెళ్ళి అక్కడ ఏదో కంప్యూటర్ చేసే బదులు 20 కాలేజీలోపు ఈసీఈ చేయటం బెటర్, నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్ అయితే. Thank you very much. Thank you. Bye.